Hi, hello, welcome to TeluguOne. This is Diveshri. Mass Maharaja Ravi Teja దర్శకుడు gopichand malineni కాంబినేషన్లో రూపొందాల్సిన నాలుగో సినిమా అధిక బడ్జెట్ కారణంగా ఆగిపోయిన సంగతి తెలిసిందే. డాన్సీను, బలుపు, క్రాక్ వంటి విజయవంతమైన చిత్రాల తర్వాత వీరి కాంబోలో ప్రకటించిన క్రేజీ ప్రాజెక్ట్ ఆగిపోవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అయితే ఇప్పుడు ఇదే బాటలో మరో క్రేజీ ప్రాజెక్ట్ పయనిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. Vijay Deverakonda తన 12వ సినిమాని గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే విజయ్ తన 13వ సినిమా ఫ్యామిలీ స్టార్ షూటింగ్ లో బిజీ కావడంతో ఈ ప్రాజెక్ట్ ఆలస్యమైంది. ఫ్యామిలీ స్టార్ పూర్తయ్యాక విజయ్ తన పూర్తి ఫోకస్ VD12 పై పెట్టనున్నాడని వార్తలొచ్చాయి. అయితే ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ ని అధిక బడ్జెట్ కారణంగా sithara entertainments బ్యానర్ పూర్తిగా నిలిపివేసే ఆలోచనలో ఉందని ప్రచారం మొదలైంది. ఇటీవలే సితారా మాతృ సంస్థ హారికా హాసిని క్రియేషన్స్ నిర్మించిన గుంటూరు కారం విడుదలై డివైడ్ టాక్ ని సొంతం చేసుకుంది. మహేష్ బాబు, త్రివిక్రమ్ కాంబినేషన్ సినిమా కావడంతో దీనికోసం భారీగానే ఖర్చు పెట్టారు. కానీ ఆ ఖర్చుకు తగ్గ ప్రతిఫలం కనిపించడం లేదు. దీంతో ఇప్పటికే ప్రకటించిన పలు ప్రాజెక్టుల బడ్జెట్ విషయంలో సితారా పునరాలోచనలో పడినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే మొదట ఫోకస్ VD12 పై పడినట్లు సమాచారం. షూటింగ్ ఆలస్యం అవ్వడం, నటీనటుల డేట్స్ సమస్య ఏర్పడడం, బడ్జెట్ పెరుగుతుండడంతో అసలు పూర్తిగా VD12 ని ఆపేయాలని సితారా సంస్థ భావిస్తున్నట్లు వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. VD12 ఆగిపోయిందనే వార్తలతో విజయ్ ఫ్యాన్స్ షాక్ అవుతున్నారు. క్రేజీ ప్రాజెక్టులను ప్రకటించి ఇలా బడ్జెట్ ఇష్యూస్ అంటూ నిలిపివేయడం ఏంటంటూ సినీ అభిమానులు ఆందోళన చెందుతున్నారు. అయితే సన్నిహిత వర్గాలు మాత్రం ఈ ప్రచారాన్ని తిప్పికొడుతున్నాయి. VD12 ఆగిపోయిందన్న వార్తల్లో నిజం లేదని అంటున్నారు. ఫ్యామిలీ స్టార్ షూటింగ్ పూర్తయిన వెంటనే VD12 shooting restart అవుతుందని, మార్చ్ మొదటి వారం నుంచి స్కెడ్యూల్ ప్లాన్ చేస్తున్నామని చెబుతున్నారు.